తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. గుడివాడలో కొడాలి నాని ఇంటి దగ్గర, వల్లభనేని వంశీ ఇంటి దగ్గర గన్నవరం నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా వాళ్ళ ఇళ్ల దగ్గరికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్లి దాడులు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. కోడిగుడ్లతో దాడి చేస్తున్నారు, రాళ్లు విసిరే ప్రయత్నం చేసేటట్టుగా మనకి సమాచారం వస్తుంది. ముఖ్యంగా వీరి ఇద్దరి ఇళ్ల దగ్గర పరిస్థితి చూసుకుంటే ఒక హై టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే భాష మాట్లాడారో, ఏవైతే సవాళ్లు చేశారో వాటిని నిరూపించుకోవాలంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ, నినాదాలు చేస్తూ ఒక ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వల్లభనేని వంశీ ఉంటున్నటువంటి అపార్ట్మెంట్ లోపలికి చొరబడే ప్రయత్నం చేశారు. అలాగే ఇక్కడ ముఖ్యంగా గుడివాడలో కూడా కొడాలి నాని నివాసం దగ్గరకు వెళ్ళి కోడిగుడ్లు విసిరిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ పోలీసులు భారీగా మోహరించిన పరిస్థితి. ఇక్కడ వల్లభనేని వంశీ నివాసం దగ్గర కూడా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. అయితే ఒక మొత్తం ఈ వార్త తెలిసిన వెంటనే అదనపు బలగాలను కూడా మోహరించే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే గంట గంటకు ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతుంది. పోలీసులు ఒక సందర్భంలో లాఠీ చార్జ్ కూడా చేయడంతో ఇంకా ఘర్షణ పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది. వల్లభనేని వంశీకి గుడివాడలో కొడాలి నాని ఇంటి దగ్గర పెద్ద ఎత్తున హల్చల్ చేస్తూ ఉన్నారు. వారు అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెక్కి నారా చంద్రబాబు నాయుడు మీద ఎలాంటి విమర్శలు చేశారు, ముఖ్యంగా పర్సనల్గా ఫ్యామిలీస్ విషయాల్లో కూడా వాళ్ళు ప్రస్తావిస్తూ విమర్శలు చేశారు. ఇప్పుడు చేయండిరా అంటూ కొంత పరుష పదజాలాన్ని వాడుతూ సో అక్కడ తీవ్రంగా విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా వల్లభనేని వంశీ నారా చంద్రబాబు నాయుడు మీద, ముఖ్యంగా ఫ్యామిలీలో నారా భువనేశ్వరి కావచ్చు, బ్రాహ్మణి కావచ్చు, ఇంట్లో ఆడవాళ్ళను కూడా సో పరుష పదజాలాన్ని వాడుతూ ముఖ్యంగా నారా లోకేష్ను కూడా విమర్శించిన పరిస్థితి మనం చూసాం. సో ఈ నేపథ్యంలో అవన్నీ మనసులో పెట్టుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక ఆగ్రహంతో ఊగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా ముందస్తు సమాచారం మేరకు ఎప్పుడైతే సో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీతో ఏర్పడుతుందన్న సమాచారం వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈ దాడులు జరుగుతున్నాయని మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శలు చేసిన పరిస్థితి. గవర్నరు జోక్యం చేసుకోవాలి, అదనపు బలగాలను మోహరించి సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కాపాడాలంటూ విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే గంట గంటకు ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తుంది. గతంలో అధికారం చెలాయించినటువంటి ముఖ్యమైన నాయకుల ఇళ్ల దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్ పెద్ద ఎత్తున వస్తుంది. అసలు గుడివాడలో గన్నవరంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిని మనం కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ ఇన్ఫర్మేషన్ అందించడానికి మనకి లైవ్లో జారీ అయ్యారు తిరుపతి. తిరుపతి గుడివాడలో ఏంటి సిచ్యువేషన్, అలాగే వల్లభనేని వంశీ నివాసం దగ్గర ఉండే సిచ్యువేషన్. సో మనకు అందుతున్నటువంటి రిపోర్ట్స్ గంట గంటకు అక్కడ ఉద్రిక్తత పెరుగుతున్న సమాచారం కనిపిస్తుంది. ఒక దగ్గర లాఠీ చార్జ్ కూడా చేశారంట. ఏంటి సిచ్యువేషన్?
రైట్, కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి విషయంలో ఆల్రెడీ కొడాలి నాని గతంలోనే ఇటు టీడీపీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఓవైపు నారా లోకేష్ పైన, అట్లనే జనసేన పార్టీ అధ్యక్షకులు ఇక్కడ పవన్ కళ్యాణ్ పైన, అట్లనే టీడీపీకి సంబంధించిన కీలక నేత చంద్రబాబు నాయుడు పైన కూడా అనేక సార్లు ఆయన విమర్శలు చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. కొడాలి నాని అనేక రకాలుగా వాళ్ళ ఫ్యామిలీలను టార్గెట్ చేస్తూ పర్సనల్ జీవితాలలో ఇన్వాల్వ్ అవుతూ ఇటు బ్రాహ్మణిని కూడా తిట్టే ప్రయత్నం చేసిండు. నానా రకాలుగా ఆ బూతులు మనం తిట్టలేము. దాదాపు ఐదు సంవత్సరాల కాలంలో కొడాలి నానిని ఒక మంత్రిగా చూడలేదు, ఒక ఎమ్మెల్యేగా చూడలేదు, బూతులు మాట్లాడేటటువంటి వ్యక్తిగా చూసిరు. అనేక రకాలుగా అనేక విధ్వంసాలకు గురి చేసిండు. అనేక వ్యక్తిని టార్గెట్ చేసి పర్సనల్ జీవితాల్లోకి తొంగి చూసి వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు కూడా కొడాలి నాని చేసిండు. అయితే అక్కడ టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు మోహరించి కొడాలి నానికి సంబంధించినటువంటి నివాసం పైన కోడిగుడ్లతో, రాళ్లతో, అట్లనే చెప్పులు కూడా విసిరేటటువంటి ప్రయత్నం చేశారు. కొడాలి నాని ఏదైతే ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో ఆయనే ఆ కొంత ప్రెస్ ముంగట కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఏంటంటే వలి గారు ఆయన చెప్పినటువంటి మాటలు, నేను గనక ఓడిపోతే, గుడివాడలో ఓడిపోతే ఖచ్చితంగా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, ఎట్టి పరిస్థితులలో టీడీపీకి సంబంధించిన వ్యక్తినా లేకపోతే ఇతర వ్యక్తులనైనా నేను ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఓడగొడతా అనేటటువంటి మాటలు కూడా ఆయన పూర్తి స్థాయిలో మాట్లాడిండు. ఇదే నేపథ్యంలో టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు కొడాలి నాని ఇంటి మీదకి వెళ్ళి మరి ఎట్టి పరిస్థితులలో నువ్వు రాజీనామా చేయాలి, సారీ రాజీనామా అంటావు, ఎట్టి పరిస్థితులలో నువ్వు రాజకీయ సన్యాసం తీసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుండి వెళ్ళిపోవాలంటూ కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిరు. ఆల్రెడీ అనేక విధాలుగా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని, పదవిని అడ్డం పెట్టుకొని అనేక రకాలుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసినావు, బూతులు తిట్టినావు, రాజకీయ విమర్శలు కాకుండా పవన్ కళ్యాణ్ కూతుర్లను, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులను, ఇటు నారా కుటుంబానికి సంబంధించినటువంటి సభ్యులను, చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులను నానా రకాలుగా విమర్శలు చేసిండు, తిట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కాబట్టి అయితే ఇంకో విషయం కూడా మీకు చెప్పాలా, అక్కడ పూర్తి స్థాయిలో పోలీసులకు సంబంధించినటువంటి భద్రత కూడా ఏర్పాటు చేసారు. ఆల్రెడీ పోలీసులకు తెలుసు ఖచ్చితంగా టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు కొంత కోపం.
తిరుపతి వల్లభనేని వంశీ కార్ల అద్దాలు కూడా ధ్వంసమైనట్టుగా తెలుస్తుంది. అతనికి సంబంధించిన వెహికల్స్ ను కూడా పూర్తిగా ధ్వంసం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పోలీసులు అదనంగా ఇక్కడ మరికొన్ని బలగాలు కావాలని చెప్పి పై అధికారులకు చెప్పినా సరే ఆ బలగాలు వచ్చేలోపే కొంత నష్టం జరిగినట్టుగా సమాచారం వస్తుంది. ఏంటి అక్కడ గ్రౌండ్లో ఉన్న రియాలిటీ? ఆయన అపార్ట్మెంట్ దగ్గర ఇంత ఉద్రిక్తుందా?
ఎస్, గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి విషయంలో వలి అన్న, ఇక్కడ గన్నవరంలో గుడివాడలో జరిగినటువంటి దాడులకు సంబంధించి మిగతా ఆర్కే రోజా ఇంటి దగ్గర, తర్వాత పేర్ని నానికి సంబంధించినటువంటి ఇంటి దగ్గర కూడా పూర్తి స్థాయిలో భారీ బందోబస్తును ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే టీడీపీ శ్రేణులు ఎక్కడ కూడా మాట విననటువంటి పరిస్థితి. గతంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని ఏ విధంగా వైసీపీ నేతలు విమర్శించారో ఇవన్నీ కూడా తట్టుకోలేక ఇప్పుడు కట్టలు తెంచుకునేటటువంటి దారుణానికి వాళ్ళు పాటుపడ్డటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితులలో రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పారు. రాజకీయ సన్యాసం తీసుకోవాల్సిందే. ఎందుకంటే కొడాలి నాని ఓడిపోయిన తర్వాత ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడనటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. ఇదే నేపథ్యంలో ప్రెస్ మీట్ పెట్టలేదు, నువ్వు రాజకీయ సన్యాసం తీసుకో ఇమీడియట్లీ, ఇప్పుడు మీడియాకు చెప్పాలంటూ కూడా టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు అటు అక్కడికి వెళ్లారు. తర్వాత వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా. ఓవైపు కొడాలి నాని ఇంట్లో ఆల్రెడీ తను ఉన్నప్పటికీ కూడా బయటికి రానటువంటి సిచ్యువేషన్. వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా టీడీపీకి సంబంధించిన కార్యకర్తలతో వాగ్వాదానికి దిగిరు. అప్పుడే పోలీసులు కూడా వాళ్ళను చెదరగొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. కొంతమంది టీడీపీ శ్రేణులను అంటే అదుపులోకి అని చెప్పొద్దు, టీడీపీ శ్రేణులను ఆపేటటువంటి ప్రయత్నం చేశారు. వాళ్ళను కొంత ఎలాంటి ఇబ్బంది ఘర్షణ వాతావరణం కలగకుండా వాళ్ళను పోలీస్ స్టేషన్కి భద్రతగా తీసుకెళ్లేటటువంటి సిచ్యువేషన్ కూడా అక్కడ కనబడ్డది. కానీ కొన్ని తీవ్ర గాయాలు కూడా జరిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులు కూడా కొంతమంది వచ్చి టీడీపీకి సంబంధించి తట్టుకోలేక, ఎందుకంటే వలి అన్న ఒక విషయం మనం మాట్లాడుకోవాలి స్ట్రేట్ ఫార్వర్డ్గా. మీరు చూడండి, వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక పదవి, అంటే ముఖ్యమంత్రి మా వెనకాల ఉన్నాడు, ఏం చేసినా నడుస్తుందిగా, మేము ఏ ఆటలు ఆడితే ఆటలు ఆడితే అనేటటువంటి అహంకారంతో వీళ్ళు చేసినటువంటి అవినీతి, వీళ్ళు చేసిన అక్రమాలు, వీళ్ళు చేసినటువంటి దందాలు, వీళ్ళు చేసిన ఇసుక mafia, sand mafia, land mafia ఎన్ని చేసిన వీళ్ళు అనేక సార్లు ఇటు చంద్రబాబు నాయుడుకి సంబంధించిన కుటుంబ సభ్యుల వాళ్ళకి సంబంధించిన పర్సనల్ జీవితాల్లోకి తొంగి చూసే ప్రయత్నం చేసిరు. అనేక రకాలుగా నారా లోకేష్ వాళ్ళ భార్య గురించి మాట్లాడారు, వాళ్ళ తల్లి గురించి మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడారు. చంద్రబాబు నాయుడుకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఇవన్నీ తట్టుకొని తట్టుకొని ఎన్ని విమర్శలు వచ్చినా కూడా సరే మనకు ఒక సక్సెస్ అనేది వస్తుంది, ఆ సక్సెస్ వచ్చే వరకు మనం ఖచ్చితంగా వేచి చూడాలనేటటువంటి ఆలోచనతో తను సైలెన్స్గా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఏడ్చిందో ప్రెస్ మీట్ పెట్టి, అంటే తట్టుకోలేక సడన్గా కన్నీళ్ళు వచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. ఆ రోజు కూడా టీడీపీ శ్రేణులు సరే మనం హిట్ బ్యాక్ కొట్టాలి, ఖచ్చితంగా మనకు టైం వస్తుంది అనేటటువంటి ఆలోచనలో వాళ్ళు ఉంటుండే. ఎప్పుడైతే కూటమి గెలిచిందో ఇక టీడీపీ శ్రేణులకు సంబంధించినటువంటి ఆ ఓపిక నశించిపోయింది. ఖచ్చితంగా వీళ్ళు రాజకీయ సన్యాసం చేస్తా అని చెప్పి ఓవర్ యాక్షన్ చేసిరు. రాజకీయ సన్యాసం చేయాల్సిందే అంటూ ఇటు వల్లభనేనికి సంబంధించిన వంశీ ఇంటిపైన చెప్పులు విసిరే ప్రయత్నం చేసిరు. కొడాలి నాని ఇంటిపైన చెప్పులు కోడిగుడ్లు విసిరే ప్రయత్నం చేసిరు.
సో తిరుపతి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అక్కడికి వచ్చి సో అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడ్డ తర్వాత పోలీసు బలగాల్ని అదనంగా మోహరించారు. కొంత లాఠీచార్జ్ జరిగినప్పటికీ కూడా కార్యకర్తలు ఎక్కడా వెనక్కి తగ్గని పరిస్థితి కనిపిస్తుందని ఒక సమాచారం వస్తుంది. ఇంకా వందల సంఖ్యలో కార్యకర్తలు పెరుగుతున్నారు. ఇంకా ఈ రాత్రి సమయంలో ఎటువైపు నుంచైనా దాడి చేయొచ్చు, ఇల్లును కూడా ధ్వంసం చేయొచ్చు అని ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉంటే గనక కంట్రోల్ చేసే పరిస్థితి కనిపిస్తుందా? ఇప్పటికే పోలీసులు అక్కడ మోహరించినప్పటికీ కూడా కంట్రోల్ చేయడంలో కొంత ఇబ్బందికర పరిస్థితి కనిపిస్తుంది.
నేను నేను ఎస్ అదే ఎస్ ఎస్
తిరుపతి నిజంగా కంట్రోల్ చేయలేంతగా పరిస్థితులు మారిపోయే పరిస్థితి ఉంది అక్కడ.
ఎస్ వంద శాతం వంద శాతం వలి అన్న. ఎస్ వంద శాతం మీరు చెప్పింది కరెక్ట్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కొడాలి నానియా లేకపోతే వల్లభనేని వంశీ వీళ్ళిద్దరే టార్గెట్ కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఆర్కే రోజా కూడా ఇటు చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ అనేక సార్లు విమర్శించేటటువంటి కోణాలలో మాట్లాడింది. తర్వాత తర్వాత అనేకమైనటువంటి వ్యక్తులు, అమర్నాథ్ కానివ్వండి, లేకపోతే వేరే వ్యక్తులు చాలా మంది మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు.
అవును, జోగి రమేష్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, సో ఈ పేర్లన్నీ కనిపిస్తూ ఉన్నాయి మనకి, వినిపిస్తున్నాయి.
పేర్ని నాని కూడా మాట్లాడిండు. ఎస్ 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 అవును, ఎస్ వీళ్ళు వీళ్ళ ఇంటి దగ్గర కూడా వంద శాతం ఎస్ వాళ్ళ ఇంటి దగ్గర కూడా పూర్తి స్థాయిలో పోలీసు భద్రతను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి.
వాళ్ళ ఇళ్ల దగ్గర కూడా బలగాలను మోహరించారా?
కొడాలి నాని ఇంటి ముంగట బ్యారిగేట్లను పెట్టినట్టుగానే మిగతా వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతల వాళ్ళ ఇంటి దగ్గర కూడా బ్యారిగేట్లు పెట్టిరు. పూర్తి స్థాయిలో కంచెలు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఒక్కొక్కళ్ళ ఇంటి దగ్గర దాదాపు ఇరవై మంది పోలీసులను మోహరించి పెట్టినటువంటి పరిస్థితి. ఎలాంటి ఘర్షణ వాతావరణం జరగకుండా, ఎవరు కొట్టుకోకుండా, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు వలి అన్న. ఎందుకంటే టీడీపీ శ్రేణులు ఓవైపు జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఇంకా రంగంలోకి దిగలేదు, వాళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో తెరపైకి రాలేదు, టీడీపీ వాళ్ళే వచ్చారు. ఒకవేళ జనసేన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కనుక బయటకు వస్తే ఖచ్చితంగా రచ్చ రచ్చ రణరంగంగా మారేటటువంటి అవకాశం కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉండొచ్చు. ఎవరు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు.
తిరుపతి మన విజువల్స్ లో చూస్తున్నాము, బ్యారికేడ్లు ఇంటికి చాలా దూరంలో పెట్టినప్పుడు కూడా దాన్ని దాటుకుని వస్తున్నారు. ముళ్ళ కంచెలు ఏర్పాటు చేసినా సరే వాటిని సైతం లెక్క చేయకుండా దాన్ని కూడా దాటేసి ఆ వెహికల్స్ మీద ఎక్కి నానా హంగామా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అట్లాగే వైసీపీ కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో, మంత్రులు ఎవరైతే ఉన్నారో, మాజీ మంత్రులు ఎవరైతే ప్రతిపక్షాల మీద సో పరుష పదజాలాన్ని వాడి వాళ్ళ పర్సనల్స్ మాట్లాడినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళ ఇళ్ల దగ్గర మరింత భద్రత పెంచాలని ఒక డిమాండ్ కనిపిస్తుంది. అంటే గవర్నరు ఏమన్నా స్పెషల్ అధికారాన్ని ఉపయోగించి అదనంగా బలగాల్ని రాష్ట్ర వ్యాప్తంగా మోహరించే పరిస్థితి కనిపిస్తుందా? ముఖ్యమైన నేతల ఇంటి దగ్గర ఈ బలగాలు మోహరించే పరిస్థితి కనిపిస్తుందా ఈ రాత్రికి?
ఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ గవర్నర్కి ఒక లేఖ పంపించేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా కొంత చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మాకు సంబంధించినటువంటి నేతల పైన దాడులు జరిగేటటువంటి అవకాశం ఉంది, ముందస్తుగానే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నా, దయచేసి వాళ్లకు భద్రత కల్పించండి, కాపాడేటటువంటి ప్రయత్నం చేయండి, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయకండి, ప్రజాస్వామ్యాన్ని పూర్తి స్థాయిలో పరిరక్షణ కల్పించండి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ రాసేటటువంటి ప్రయత్నం చేశాడంటూ చర్చ నడుస్తుంది. ఎందుకంటే వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతలు నూట డెబ్బై ఐదు మందిలో దాదాపు పోయినసారి గెలిచినటువంటి నూట యాభై మంది కీలక నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని నిన్న కలిసేటటువంటి ప్రయత్నం చేసిరు. నిన్న జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఆ భేటీలో కూడా చెప్పిరట, సార్ మమ్మల్ని కాపాడండి, మేము ఇబ్బందులకు గురయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉంది, మిమ్మల్ని చూసుకొని మేము రెచ్చిపోయినాము, మిమ్మల్ని చూసుకొని మేము అనేక విధాలుగా వాళ్ళ పర్సనల్ జీవితాల్లో కూడా తొంగి చూసినాము, పర్సనల్ లైఫ్ని కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడినాము, ఈ రోజు అధికారం కోల్పోయింది, నానా రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నాం, దయచేసి కాపాడండి అంటూ కూడా నిన్న జగన్మోహన్ రెడ్డిని ఆ కలిసే ప్రయత్నం చేసిరు, మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసిరు. సో మొత్తానికి ఎవరెవరి మీద అయితే థ్రెట్ ఉందో, కొంత ఎవరెవరు ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది, ఎవరెవరైతే అడ్డగోలుగా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ లేకపోతే ఇటు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ మాట్లాడినటువంటి నేతల పైన కొంత టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు గుస్సాతో ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే
కాబట్టి దీన్ని తగ్గించడానికి పోలీసులు పూర్తి స్థాయిలో ఇటు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలను
సో తిరుపతి, ఎప్పుడైతే రిజల్ట్స్ కూటమికి అనుకూలంగా వచ్చాయో, ఫలితాలు వచ్చినప్పటి నుంచి కూడా అక్కడక్కడ ఇలాంటి ఘటనలు మనకి జరుగుతున్న విషయం కనిపిస్తుంది.
yes
ఈరోజు Kodali Nani Vallabhaneni ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాము.
yes
గంట గంటకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆగ్రహంతో ఊగిపోతూ అక్కడ ఇంటి వరకు చేరుకున్న పరిస్థితి చూస్తున్నాం.
yes
గతంలో వాళ్ళు ఏవైతే సవాళ్లు విసిరారో ఆ సవాళ్ళని స్వీకరించి మీరు రాజకీయాల సన్యాసం తీసుకోవాలి, మీరు ఏదైతే గతంలో ప్రతిపక్ష నాయకుల మీద తీవ్రమైనటువంటి పదాలతో విమర్శలు చేశారో వాటిని వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ వాళ్ళు నినాదాలు చేస్తున్నారు. కొంత ఘర్షణ పూరిత వాతావరణం కనిపిస్తుంది. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి ఘర్షణలు, ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నటువంటి ఈ కీలక సమయంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా రియాక్ట్ అయ్యి వాళ్ళు గతంలో చేసిన తప్పులు మనం చేయొద్దు, గతంలో వాళ్ళు వ్యవహరించిన పద్ధతులు మనం చేయొద్దు, మనం క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ మంది, మన కార్యకర్తలు ఎంతో సంయమనంతో ఉండాల్సిన అవసరం ఉంది, ఇది చెప్పే పరిస్థితి కనిపిస్తుందా?
yes
ఇలాంటి డైరెక్షన్ ఇచ్చే అవకాశం కనిపిస్తుందా?
రైట్, అదే చెప్పబోతున్నా మీకు, నేను అదే చెప్పబోతున్నా. డైరెక్ట్ మీరు క్వశ్చన్ అడిగేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఎస్, చంద్రబాబు నాయుడు ఈ అంశం పైన చాలా సీరియస్గా ఉన్నాడు. ఎట్టి పరిస్థితులలో వైసీపీ చేసినటువంటి తప్పిదాలు మనం చేయొద్దు, వైసీపీ ఇలాంటి తప్పుదాలే చేసి పూర్తి స్థాయిలో ప్రతిపక్షాన్ని కూడా కోల్పోయినటువంటి పరిస్థితి, ఇలాంటి తప్పిదాలు చేయకుండా ఎస్ మీకు ఏమైనా కోపం ఉంటే లీగల్గా పోయేటటువంటి ప్రయత్నం చేద్దాం, వాళ్ళు చేసిన విధ్వంసాలు, వాళ్ళు చేసినటువంటి అరాచకాల పైన ఖచ్చితంగా లీగల్ ఫైట్ చేద్దామంటూ కూడా ఓవైపు చంద్రబాబు నాయుడు పార్టీకి సంబంధించినటువంటి నేతలకు ఆదేశాలు జారీ చేసే ప్రయత్నం చేసినట్టు కూడా చర్చలు వినబడుతున్న పరిస్థితి. దాడులు చేయొద్దు, మనం ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి కోణాలలో కూడా చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులకు ఆదేశాలు ఇచ్చిననేటటువంటి చర్చ నడుస్తా ఉంది. ఇంకోటి వలి అన్న, ఇక్కడ షాకింగ్ ఒక అంశం చూసుకోవాలా.
ఓకే
పోలీసులు అక్కడ ఉన్నప్పటికీ పోలీసుల దగ్గరుండి వాళ్ళు కోడిగుడ్లు రాళ్ళు విసురుతున్నప్పటికీ కూడా పోలీసులు అక్కడ చూస్తూ ఉన్నారంటే పాపం వాళ్ళకు కూడా తెలుసు ఎన్ని దాదాపు ఐదు సంవత్సరాలు ఎంత నరకాన్ని అనుభవించి ఉంటారు పోలీసులు, ఎంత ఇబ్బందులు పడి ఉంటారు పోలీసులు, పోలీసులతో ఎంత అరాచకం చేపించుంటారు వైసీపీకి సంబంధించిన నేతలు.
ఓకే ఓకే తిరుపతి, ఒక breaking news మనకు అందుతోంది. జన సైనికులు కూడా ఇక రంగంలోకి దిగినటువంటి సమాచారం వస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద పర్సనల్ గా విమర్శలు చేసిన మంత్రుల విషయానికి వస్తే పేర్ని నాని కావచ్చు, తర్వాత ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ జోగి రమేష్ చేసినటువంటి విమర్శలు మనం చూసాం.
ఎస్, ఆర్కే రోజా,
సో రోజా గారు కావచ్చు, ఇట్లా పవన్ కళ్యాణ్ని జనసేన పార్టీని ఎక్కువగా టార్గెట్ చేసినటువంటి నేతల ఇళ్ల దగ్గర కూడా అదనపు బలగాలు మోహరించాలని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఈ సందర్భంలోనే జన సైనికులు కూడా ఎంటర్ అయ్యి ఆ ఇళ్లను ముట్టడించే కార్యక్రమం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ ఇళ్లకు సంబంధించిన దగ్గర అక్కడ కూడా కార్యకర్తలు ఒక రణరంగాన్ని సృష్టించే ప్రయత్నం జరుగుతున్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే వాళ్ళ అధినేతల్ని విమర్శలు తిట్టారో సో వాళ్ళ ఇళ్ల దగ్గర ప్రస్తుతం ఏ విధంగా అయితే ఘర్షణ ఉందో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ని తిట్టిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గర కూడా జన సైనికులు ముట్టడించే కార్యక్రమం తీసుకున్నారని ఒక సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ అలాంటి నాయకుల ఇళ్ల దగ్గర ప్రస్తుతం పరిస్థితి ఏంటి? అక్కడ ఘర్షణ చెలరేయకుండా, అక్కడ ఉద్రిక్త పరిస్థితులు రాకుండా, అక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది తిరుపతి?
ఇప్పుడు దీంట్లో దీంట్లో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే డైమండ్ రాణి రోజా, ఆర్కే రోజా గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని పూర్తి స్థాయిలో విమర్శించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే డైమండ్ రాణి. కాబట్టి డైమండ్ రాణికి ఈసారి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం స్ట్రేట్ ఫార్వర్డ్గా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసిండు. జనసేన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేసిండు. మనం ఈరోజు గెలిచినామని చెప్పి అహంకారం చూపియొద్దు, గెలిచినామని చెప్పి సక్సెస్ని ఎక్కడ కూడా మిస్యూజ్ చేయొద్దు అంటూ కూడా ఆల్రెడీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్ట్రిక్ట్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేసిండు.
Okay
కాబట్టి కొంత ఘర్షణ వాతావరణం ఉండకపోవచ్చు, అయినప్పటికీ కూడా టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు పవన్ కళ్యాణ్ పైన అభిమానం ఉండి జనసేన జై జనసేన జై పవన్ కళ్యాణ్ అంటూ ఏమైనా నినాదాలు ఇస్తే సరే వాళ్ళని కూడా జన సైనికులు అనుకునేటటువంటి కొంత అంశాలు కూడా ఉండొచ్చు వాళ్ళు అన్న.
right right యా సో మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల కొంత ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇళ్ల దగ్గర అయితే ఒక రణరంగాన్ని తలపిస్తున్న పరిస్థితి ఉంది. సో గంట గంటకి కార్యకర్తలు పెరుగుతున్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళిద్దరికీ వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు, కోడిగుడ్లు విసురుతున్నారు, రాళ్లు విసురుతున్నారు, బయటికి రండి, ఇప్పుడు మీ దమ్మేంటో చూపించండి అంటూ పెద్ద ఎత్తున అక్కడ ఒక ఉద్రిక్తపరమైన పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు చాలా మోహరించినప్పటికీ కూడా అక్కడ అక్కడక్కడ లాఠీ చార్జ్ జరిగినప్పటికీ కూడా ఈ ఉద్రిక్తత చల్లారని సిచ్యువేషన్ అయితే చాలా చోట్ల కనిపిస్తుంది. మరోవైపు కొంతమంది జన సైనికులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి. గతంలో పవన్ కళ్యాణ్ మీద పర్సనల్గా వాళ్ళ ఫ్యామిలీ విషయాలు కూడా మాట్లాడి నాలుగు పెళ్లాలు మూడు పెళ్లాలు అని చెప్పి మాట్లాడిన నాయకులు నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి కూడా ముట్టడించే కార్యక్రమం జనసేన తీసుకుంటుందని చెప్పి ఒక వార్త అయితే వస్తుంది. సో ఈ సంస్కృతి గతంలో ఉంది, ఇప్పుడు ఉండకూడదు అని ఒక డైరెక్షన్ ఇప్పుడు అధికారంలో వచ్చినటువంటి నాయకులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని కొంతమంది మేధావులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో నెక్స్ట్ ఇంకా ఏం జరగబోతుందన్న ఒక సీరియస్నెస్ అయితే రాష్ట్రంలో నెలకొన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.